బంగ్లాదేశ్లో ఒక వ్యక్తిని చెట్టు కట్టేసి బట్టలిప్పి కొట్టి, పగదీరకపోతే చెట్టు కట్టేసి ఊరేసి, అయినా పగదీరకపోతే ఒంటి మీద పెట్రోల్ పోసి చంపేసిండట. ఇది ఎందుకు అని చెప్పేసి అంటే, Deepu chendradas అనే ఒక వ్యక్తి, ఒక హిందువు, ఆయన మహమ్మద్ ప్రవక్త గురించి ఏదో తప్పుగా మాట్లాడన్న అపోహతో తన్నైతే ఆ విధంగా చిత్రహింస పెట్టుకుంటా నడి రోడ్డు మీద కొట్టేసి చంపేసి ఇంకా దాన్ని ఫిలిం తీసిల్లన్నమాట. ఇలా వీడియోలు తీసుకుంటూ వాళ్ళు పోస్ట్ చేసుకుని ఇంకా నినాదాలు చేసుకుంటూ అల్లాహు అక్బర్ అని చెప్పేసి నినాదాలు చేసుకుంటా వీడియోలు చేసిల్లన్నమాట. సో ఇంత దారుణమైనటువంటి మతోన్మాదం ఎందుకు? ఇప్పుడు తను అన్నాడు అనడానికి ఒక రుజువు లేదంట, ఏం లేదంట. కేవలం ప్రజల్ని భయభ్రాంతులను చేయడానికి ఏదో ఒక రీజన్ పెట్టుకొని ఎవరినో ఒకరిని ఏదో ఒకటి చేసిందంటే వాళ్ళకి ఇంకా మిగతా వాళ్ళు నోరు మూసుకుంటారు అని చెప్పేసి ఈ విధంగా చేసిల్లంట. అంటే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు బంగ్లాదేశ్లో ముస్లిం పాపులేషన్ ఎక్కువ, హిందూ పాపులేషన్ తక్కువ కాబట్టి సో ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తారు, ఓకే. మహమ్మద్ ప్రవక్తని ఏదో అన్నాడని చెప్పేసి ఇది చేసిళ్ళు, ఓకే. అంటే మీది మంచి రాజ్యాంగం, మీ దేశం చాలా మంచిది కాబట్టి ఈ విధంగా ఉంది. మరి మా దేశం ఎంత మంచిది, భారతదేశము. మరి ఇక్కడ ముస్లిమ్స్ అందరు మైనారిటీ. ఇక్కడ ముస్లిమ్స్ చాలామంది, కొంతమంది మన భారతదేశానికి సపోర్ట్ చేయకుండా పాకిస్తాన్కి, బంగ్లాదేశ్కి సపోర్ట్ చేసుకుంటా మాట్లాడుతూ ఉంటారు. అయినా కానీ ఇక్కడ క్షమాగుణం చాలా ఉంటుంది హిందువులలో. ఎవరు కూడా ఒక మాట అనరు. హిందూ దేవి దేవతల గురించి అసహ్యంగా మాట్లాడతారు, అయినా కానీ ఎవరు కూడా ఒక మాట మాట్లాడరు. మన భారతదేశ జెండా గురించి, భరతమాత గురించి అవహేళన చేస్తూ మాట్లాడతారు, అయినా ఎవరు ఏమనరు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సహృదయంతో కలిగి ఉన్నటువంటి.